Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. రామాయణం మనందరికీ ఎంతో పరమ పవిత్రమైనది. అలాంటి రామాయణానికి కేరళలో ఒక ప్రత్యేకమైన నెల ఉంది. దాన్నే వాళ్ళు రామాయణమాసం అని పిలుచుకుంటారు. కేరళ క్యాలెండర్ ప్రకారం మలయాళ మాసం అయిన కర్కిడకంను రామాయణ మాసంగా పిలుస్తారు. ఈ నెలంతా కూడా అక్కడ ప్రతి ఇంటా గుడిలో రామాయణ ప్రవచనాలు జరుగుతాయి. రామకథ అంతటా మారుమ్రోగుతుంది. ఈ నెల మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు రామాయణంలోని ఒక్కొక్క సర్గా చదువుతూ నెల చివరికల్లా మొత్తాన్ని పూర్తి చేస్తారు. ఇలా ఈ ఇతిహాసం పూర్తయిన తర్వాత నీలవిళక్కు అంటే సాంప్రదాయ దీపం వెలిగించి ప్రసాదం అందించడం ఆచారం. ఇక ఈ ఇతిహాసాన్ని చదివే ఈ నెల రోజుల పాటు మలయాళీలు ఒక పూట ఉపవాసం ఉంటారు. పాక్షిక ఉపవాసాలు పాటిస్తారు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. మద్యమాంసాలను ముట్టరు. సాత్విక జీవన శైలికై ప్రాధాన్యత ఇస్తారు. కర్కిడక మాసం అమావాస్య రోజున కుటుంబంలోని పెద్దలకు శ్రాద్ధకర్మలు అందించడం కేరళీయుల ఆచారం. దానివల్ల వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని విశ్వసిస్తారు. ఇక మన తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసంతో సరిపోయే మాసం కర్కిడక మాసం అని చెప్పవచ్చు. మలయాళీలకు ఇది శూన్యమాసం. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, కొత్త పనుల ప్రారంభం వంటివి ఈ మాసంలో చేయరు. ఈ మాసం మరో ప్రత్యేకత ఏంటంటే ఆయుర్వేద వైద్య చికిత్సలు. చాలామంది మలయాళీలు ఈ నెలలో కర్కిడక కంజి అనే మూలికల మిశ్రమాన్ని సేవిస్తారు. దీనివల్ల వాతావరణ మార్పు వల్ల కలిగే ఎలాంటి అనారోగ్యాలు కలగవని నమ్ముతారు. కేరళలో ఆధ్యాత్మికంగా ముఖ్యమైన కర్కిడకం మాసంలో వేలాది మంది మలయాళీ భక్తులు నలంబలం దర్శనం అని పిలువబడే పవిత్ర తీర్థయాత్రకు వెళ్తారు. ఇది రామాయణంలోని నలుగురు సోదరులైన రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నులను గౌరవించే విధంగా ఏర్పాటు చేయబడిన ఓ యాత్ర. నలంబలం అనే పదానికి నాలుగు దేవాలయాలు అని అర్థం. ఈ తీర్థయాత్రలో భాగంగా ఒకే రోజులో త్రిస్సూర్లోని త్రిప్రయార్ శ్రీరామ మందిరాన్ని, భరతుడి గౌరవార్థం ఇరింజలకుడలోని కోడల్మాణిక్యం మందిర్ను, ఇక లక్ష్మణుడి గౌరవార్థం ఎర్నాకుళం జిల్లాలోని మోజిక్కుళం లక్ష్మణ మందిరాన్ని, చివరగా శత్రుఘ్నుడి కోసం త్రిస్సూరు జిల్లాలో ఉన్న పాయమ్మాళ్ శత్రుఘ్న మందిరాన్ని ఒకే రోజులో దర్శనం చేసుకుంటారు. అలా ఈ నలంబలం యాత్ర ముగుస్తుంది. రామాయణ గొప్పతనాన్ని అందరికీ అందించాలనే స్ఫూర్తితో ఈ రామాయణ మాసాన్ని మలయాళీలు చాలా గొప్పగా నిర్వహించుకోవడం చాలా ఆనందకరం. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.